इकडे नाही आयचा। आधार कार्ड। जय सेवालाल, जय मेरामायडी। अजी काई केणो? जय बंजारा। म एमपी उंदा, बी उंदा सा, म जय बंजारा करच गयो तो। వేదిక పైన సభాధ్యక్షులు అన్న డాక్టర్ జగదీష్ గారికి, వేదిక పక్కన मार बाई याडी सेन, సభ ముందున్న దసమా, జై హాతీరామ్ బాపు। ना दसमा परिवार घर दिले, संतోष मामा। वेदिక ముందున్న हरेक मार भिया बायो कुण कुण आये तो అతిరథ మహానుభావులు से हरेक मनक्यान ప్రత్యేకంగా గత 15-16 రోజుల నుంచి మహబూబాబాద్ జిల్లాमा छ जकोण అన్ని సంఘాల, आपण ग्వార్ భాई సంఘాలు, టీచర్ సంఘాలు రేదే, ఉద్యోగ సంఘాలు రేదే, మిగతా సంఘాల భాయియో సేన కోఆర్డినేషన్ करतानी आपण तेలంగాణ రాష్ట్రమే అత్యధికంగా గ్వార్ భాई ये जिल्लामा छे। आपण सत्ता चाटणु, आपण से एक बात एक जात कनु दिखाड़नु, ఖచ్చితంగా आपणे వ్యతిరేకంగా ఎస్టీ జాబితా నుంచి कुण कुण काणा कुण कुण प्रयत्न कररे छको, उंदे बुद्धि చెప్పదు, आपण से एक वेणु कन केती పార్టీలకు అతీతంగా ఏ జాతే వాసు పార్టీని से पाकती मेला, आपण एक रेतानी वेदिकగా वाते करू कन केतानी मार भाई बंध से आतानी वाते किने एकच के भिया पार्टी पाकती मेलता। कन्ना लड़ाई मारो को जना लड़ाई मारा। हम बातें करे टाइम है तो हमार पार्टियां हमार वेदिका पर बातें कर लिया आपण। आपण जाते वासु, आपण वाते वासु, गल्ली ती दिल्ली तक जान भी काई इनका काई समस्या छेनी, तम इनका बड़े बात अवसर छेनी, आइन जो करो कुण कुण मीटिंग नायकों को उधर खरबा, वो बंदा पड़े दाड़ भी ये ग्वार भाई सारे छे, पण ये मीटिंग मात्रम बाजाबता आवा छा, तमार आड़बिड्डा छागन, आज ग्वारे लोई में मंचाना के तांडे मा हुई కాబట్టి आज पని मालगा काई। एकच ज्यादा काई रेडे? मंचाना के पोती रेडे के बेटे काई को गए? धर्म सोतेर बेटी, माड़ो तेर को बॉडी। अजी काई को गए? म ज्यादा काई कोनी। या చాలా బ్రహ్మాండంగా ओर पेटे मा ఆవేదన, బ్రహ్మాండంగా कतो वाते करो पेटे। కొంతమంది వాస్తవంగా రకరకాల పార్టీ వాళ్ళ आया। కొంతమందినే రాష్ట్ర ప్రభుత్వం पर वाते करना उन्हें बाधा फेर उन्हें कति ఇబ్బంది लागे, वो బాధపడేవి। मसला ओर वाते एक ही पॉइंट। आज आपण पेट बळरो, आपण पीढ़ी छिजारू काई रिजर्वेशन द्वारा काई नष्ट भी करे पेट बळरो, वो पेट बळरो कोटा बेच कपड़े जना पार्टी पंक्ति मेलना है। वास्तव उस हमार पार्टी मीटिंग था ऊंचा रहते। आज जाते वास्तव आवड़ी हेटे बैठे छा। साची कोनी? वास्तव कोनी?
आ सतीबाई रे, कविता, शंकर भिया रे, आज आपण मोटो हमार राम भिया सा छे। तो म काई केचु, तमे सेन हात जोड़न एकच केचु। రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది కూడా ఈ వేదికగా, ఈ మానుకోట జిల్లాలో లంబాడ జాతి బిడ్డల తరపున ఎక్కడెక్కడైతే ఆదివాసీ బిడ్డలు ఉన్నారో ఆ బిడ్డల చదువు కొరకు మీరు అదనంగా పెద్ద పెద్ద కాలేజీలు కట్టండి. వాళ్ళకు IAS, IPS వాళ్ళు చదువుకోవడానికి కొత్త కొత్త సెంటర్లు పెట్టండి. విద్యావంతులు తీసుకొచ్చి వాళ్ళకు చదువులు నేర్పియండి. భద్రాచలం కావచ్చు, ఎక్కడెక్కడ ములుగు కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు. కానీ ఎవరైనా ఉంటే ఆకలేస్తే పెట్టండి అమ్మా అని అడుగుతారు. కానీ మా దగ్గర నుంచి లాక్కోవడం అనేది మాత్రం ఇది నిజంగా మా చాలా బాధాకరం. అందుకే అడుగుతా ఉన్నాం, మీరు దయచేసి కావాల్సింది రాష్ట్ర ప్రభుత్వాలతో కొట్లాడి తీసుకోండి. కానీ ఎస్టీ అంటే మీ స్వార్థం కోసం లంబాడి వాళ్ళు వలసపోయి వచ్చిండ్రు, ఇక్కడ కాదు అక్కడ కాదు, ప్రతి 3 నెలలకో 6 నెలలకో రాజకీయ పబ్బం గడుపుకోవడానికి లంబాడోళ్ళను వాడుకోవద్దు బిడ్డ. మీరు రాజకీయం కోసం వాడుకుంటే రానున్న రోజుల్లో మీకు రాజకీయ భూస్థాపితం చేయడం ఖాయం అని చెప్తా ఉన్నా నేను. అందుకే చెప్తా ఉన్నా, మనం ఒక్కరే కాదు, మనకు లంబడోళ్ళు ఎందుకు కొట్లాడాలి భయ్? ఒకటే చెప్తానా, 60-70 మంది ఎమ్మెల్యేలు లంబడోళ్ళ ఓట్లతో ఎమ్మెల్యేలు కాలే? కాలే? మీరు 60-70 మంది ఎమ్మెల్యేలు కూడా అడగండి, లంబాడ ఎమ్మెల్యేలే కాదు, మిగతా రాష్ట్రంలో ఉన్న ఏ ఎమ్మెల్యే దగ్గర పోయినా, ఉదాహరణ చెప్పాలంటే చేవెళ్లలో ఎమ్మెల్యే గారు గెలవాలంటే 40,000 లంబడోళ్ళ ఓట్లు పడాలి. మరి అక్కడ అడగొద్దా మనం? ఎవరెవరు 60-70 మంది ఎమ్మెల్యేలు పోటీ చేస్తా ఉన్నారో రాజకీయ అందరు పోండి, అత్తంటే 100 మందో 2 మందో పోండి. అయ్యా, మీరు ఎస్టీ జాబితా నుంచి లంబాడాలను తొలగించొద్దని మాకు సపోర్ట్ చేస్తారా? రేపు ఓట్లకు మా ఊరికి మా తండాకు వస్తే బిడ్డ మా తండాలకు రాని అని చెప్పండి. ఆ మాట చెప్పండి. ఎంతసేపు మనం అడుగుదామా? మన హక్కులు కాదు, మా హక్కుల కోసం మా కోసం మీరు కొట్లాడితేనే మీరు ఉంటారు, లేకపోతే మీ సీటు కింద నుంచి కదులుతాయని చెప్పండి. ఇది బాధాప్తా చెప్పాలి. రాజకీయంగా థ్రెట్ చేయకపోతే మనకు కూడా కింద నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే చెప్తా ఉన్నా, ఎందుకంటే ఏ రాష్ట్ర ప్రభుత్వాలు రావాలన్నా, ఇవాళ వచ్చిన ప్రభుత్వం కావచ్చు, గతంలో వచ్చిన ప్రభుత్వాలు కావచ్చు, లంబడోళ్ళు ఓట్లు ఎటు పడితే అటు ఆ ప్రభుత్వాలు వస్తాయి. మరి ఇవాళ మా బాధ వచ్చినప్పుడు, మా కష్టం వచ్చినప్పుడు మీకు మాట్లాడే స్వేచ్ఛ ఉందా లేదా, హక్కు ఉందా లేదా అని చెప్తా ఉన్నా. కాబట్టి ఈ వేదికగా ఇంకో మాట, తమ్ముడు రమేష్, ఒక 5 నిమిషాలు, నువ్వు ఊకే మైక్ కట్ చేస్తా అంటే పొమ్మట కలిసి కూర్చుంటా నేను. నేను నా జాతి కోసం మాట్లాడుతా ఉన్నా, నీ కోసం కాదు. ఒకటే మాట చెప్తా ఉన్నా నేను, రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తి, తెలంగాణ ఉద్యమంలో ఎంతో మంది విద్యార్థులు అమరులైన తెలంగాణ కోసం. ఇదే లంబాడ రిజర్వేషన్ నుంచి లంబాడలను తీసేస్తే చాలా మంది పిల్లలు, మా యూనివర్సిటీ పిల్లలు కావచ్చు, మా తండా బిడ్డలు, రేపు ఏమైనా ప్రభుత్వం ఏమైనా ప్రమాదం జరిగితే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పూర్తిగా వహించాలని చెప్తా ఉన్నా. మీరు అటువంటి ప్రమాదం ముంచెత్తి రావద్దంటే ఖచ్చితంగా ఏదైతే ఇంతకుముందు సంజీవ్ భాయ్ చెప్పినట్టు ఖచ్చితంగా కూర్చోబెట్టండి, పెద్ద మనిషి తరహా వ్యవహరించండి. ఈ లొల్లి కొట్లాటలు కాకుండా చూడండి. ఎందుకంటే ఇప్పటికే గ్రామాల్లో కడుపు మసలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఎందుకంటే రానున్న రోజుల్లో మన పిల్లలు, ఇప్పుడు నాకేం ఇబ్బంది కాకపోవచ్చు, కానీ आपण పీఢి వాసు, आपण రానున్న భవిష్యత్ చిదారు వాసు ఇబ్బంది వేచేని కనుకతో తమ్ తప్పకుండా ఏకం రేణు. తమై కత్త కాయి ఇబ్బంది ఆవతి ఢిల్లీ వరకు ఆయన బి కోట హమ్ సిద్ధంగా छా తెలియపరుస్తూ ఈ గొప్ప అవకాశం, ఎందుకంటే ఆదివాసీ బిడ్డలకు కూడా ఈ వేదిక మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ ప్రాంతాల్లో మీ హక్కుల కోసం కొట్లాడండి, అంతేకాని దయచేసి మీరు మా లంబాడాలను తీసేయాలని చేస్తే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇవాళ 10% రిజర్వేషన్ వచ్చిందంటే కూడా అది లంబాడోల వల్లే. మేము 7% ఉన్నాం కాబట్టి మీ 3% కలిస్తేనే 10% అయింది. లేకపోతే మీ 3% 10% చేసే అంత ఈజీ ఏం కాదు. అది కూడా ఎందుకంటే 10% అయింది కాబట్టి నీ బిడ్డలకు కూడా ఏం కావాలన్నా ఈ 10%మే మీకు అమలవుతుంది. కానీ మేము పక్కా జరిగిన అనుకో, నీకు మూడు అవుతుందో ఒకటే అవుతుందో అది కూడా చూసుకోవచ్చుమా. కాబట్టి దయచేసి మీ అందరికీ మరొకసారి చెప్తున్నా, లంబాడేర్ హరేక్ ఎక్క జిల్లా హెడ్ క్వార్టర్స్ కొని హర్ తాండేమా ర్యాలీ కాను, హర్ గల్లీ గల్లీ ర్యాలీ కాను, कुण कुण వ్యతిరేకం करे तो हर एक मनक्याने అమ్మ బాబోయ్ లంబాడోలు ముట్టుకుంటే మంట అయిపోతారు అని భయ్ ఆ సందేశం పోయే విధంగా ఉండాలి. ఎందుకంటే आपण देखे लाच रे यांदी का, ओ गुडिया नाक दबत पे कतको पड़रो। पण हाँ, వాస్తవం కూతు. కత్తరతి आपण तमे చాలా కేసు కాయం చేయాలి మేడం. కాబట్టి తమ అప్రమత్తంగా రేణు. రిజర్వేషన్లు తీసేయలేరు అనుకోవద్దు. ఇవాళ రేపు ఎవరు నమ్మేటట్లేదు. ఏదైతే జీవో నెంబర్ 3 లెక్కనే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ ఈ గొప్ప అవకాశం ఇచ్చిన సంఘం నాయకులకు, ఉద్యోగ సంఘాలు కావచ్చు, టీచర్ సంఘాలు కావచ్చు, మిగతా మా డాక్టర్స్ అందరు కూడా శిరస్సు వంచి నమస్కారం తెలుపుతూ జై తెలంగాణ, జై సేవాలాల్, జై మేరా.